వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉందన్నది తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సమయంలో నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోకి లైక్ చేయండి. మీరు ప్రతి ఒక్క ఇన్ఫర్మేటివ్ పొందాలనుకుంటే ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. అయితే ఈరోజు మార్కెట్లో పసిడి ధరలు అయితే కాస్త తగ్గిందని చెప్పుకోవాలి. గతంలో రెండు మూడు రోజుల నుంచి కాస్త కోస్త ఊరట కలిగిస్తుంది. మరి ఈ యొక్క సందర్భంగా ఈ రోజు కూడా విపరీతంగా తగ్గుతుంది అనుకున్నారు. కానీ అంత వెండి ధరలతో పోలిస్తే పసిడి ధరలు కాస్త కోస్త తగ్గిందని అనుకోవాలి. మరి వెండి ధరలు మాత్రం విపరీతంగా తగ్గింది. మరి ఎంత తగ్గింది ఏంటని పూర్తి సమాచారం అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిసారి కానీ ఛానల్ చూస్తున్నట్లయితే డైలీ ఫాలో ఉండి. అయితే క్రితం రోజు తులం ధర స్థిరంగా అయితే ఉండగా ఇవాళ మరోసారి అయితే దిగి వచ్చిందని చెప్పుకోవాలి. ప్రస్తుతం ఇరవై రెండు క్యారెట్ల ఆభరణ తయారీ బంగారం రేట్ అనేది పది గ్రాములకు వెయ్యి రూపాయల మేర తగ్గుతుంది అనుకున్నప్పటికీ వంద రూపాయల మేర మాత్రమే తగ్గింది. ఎందుకంటే వెండి ధరలు అయితే మాత్రం బాగా తగ్గిందని చెప్పుకోవాలి. అయితే వంద రూపాయల మేర తగ్గి ఇప్పుడు మార్కెట్లో ధర ఎంత ఉన్నది గమనించినట్లయితే అరవై ఏడు వేల నూట యాభై వద్దకైతే చేరింది. పసిడి ధరలు అయితే విపరీతంగా పడుతూ వస్తుంది అని అనుకునేసరికి ఒక్కసారిగా మళ్ళీ గత వారం రోజుల నుంచి పెరుగుతూ పోతుంది. మరి ఇంకొక నాలుగు రోజుల నుంచి అయితే కాస్త కోస్తో తగ్గుతూ వస్తుంది. మరి ఇది ఇలా అప్ అండ్ డౌన్ అవుతుందా, మరి విపరీతంగా తగ్గే అవకాశాలు లేవా అని అయితే నిపుణుల్ని కొంతమంది ప్రశ్నించగా కాస్త కోస్తో టైం పడుతుందని అయితే అంటున్నారు. మరి ఏదేమైనా సరే ఇరవై నాలుగు క్యారెట్ల మరి మేల్మి గోల్డ్ రేట్ ఎంత ఉంది తులానికి అనేది గమనించినట్లయితే నూట పది రూపాయలు తగ్గి డెబ్బై మూడు వేల రెండు వందల యాభై వద్దకైతే దిగి వచ్చింది. ఢిల్లీ మార్కెట్లో కూడా ఇదే తంతు అయితే కొనసాగుతుంది. మరి వంద రూపాయలు తగ్గి అరవై ఏడు వేల నూట యాభై వద్దకైతే దిగి వచ్చింది. ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేటు ఢిల్లీలో మార్కెట్లో చూసుకున్నట్లయితే నూట పది రూపాయల మేర తగ్గి డెబ్బై మూడు వేల రెండు వందల యాభై వద్ద అయితే ట్రేడింగ్ అవుతుంది. మొత్తానికి వెండి ధరలు కూడా ఇదే పరిస్థితి అయితే ఉంది. కాకపోతే పసిడి ధరతో పోలిస్తే వెండి ధరలు మాత్రం కాస్త బాగా దిగొచ్చింది. గత మూడు రోజుల నుంచి కూడా కిలో వెండి రేట్ అనేది చూసుకున్నట్లయితే పన్నెండు వందల మేర అయితే పడిపోయింది. ఇవాళ కిలో వెండి ధర రేటు మార్కెట్లో చూసుకున్నట్లయితే కనుక ఐదు వందల రూపాయలు తగ్గి హైదరాబాద్ మరియు మహానగరాల్లో గమనించినట్లయితే ఎనభై ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే పలుకుతుంది. మొత్తానికి పసిడి ధరతో కంపేర్ చేస్తే వెండి ధరలు మాత్రం కాస్త బాగా దిగొచ్చిందని చెప్పుకోవాలి. మరి దీనికి సంబంధించి ప్రతి ఒక్క వివరాలను అయితే ఫాలో అవుతూ ఉండండి. మీ దగ్గరలో ఉండే లొకేషన్ బట్టి కూడా మీ యొక్క వ్యత్యాసాలు అయితే కలిగి ఉంటుందని మీరు గమనించాలి.